నటి రోహిణి ప్రముఖ ఛానల్ జీ తెలుగులో వచ్చిన కొంచెం ఇష్టం కొంచెం కష్టం అనే సీరియల్లో మామ అంటూ తన టైమింగ్తో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుంది. బిగ్ బాస్తో మరింత పేరు తెచ్చుకున్న ఆమె ఇప్పుడు జబర్దస్త్తో పాటు బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో, వెబ్ సిరీస్లతో అలరిస్తున్నారు. అయితే రీసెంట్గా రవికృష్ణ హీరోగా వస్తున్న బర్త్డే బాయ్ మూవీ ప్రమోషన్ కోసం ఒక పార్టీ వీడియోని చేశారు. అది కామెడీ కోసం చేసిందే అని అందరికీ తెలుసు. కానీ ఒక సీనియర్ జర్నలిస్ట్ రోహిణి మీద పర్సనల్ కామెంట్స్ చేయడంతో ఎప్పుడూ కూల్గా, జోవియల్గా కనిపించే రోహిణి మొదటిసారి ఆ జర్నలిస్ట్ మీద మండిపడ్డారు. ఒక ఇష్యూ గురించి మాట్లాడేటప్పుడు రియలా ప్రమోషన్ అనేది తెలుసుకొని మాట్లాడాలి. న్యూస్ వస్తుంది కదా అని దొరికేసే ఉంటుంది, నిప్పు లేకుండా పొగరాదు కదా అని మాట్లాడారు. దాని గురించే కాకుండా పర్సనల్గా కూడా సర్జరీ తర్వాత బాగా లావైపోయింది, పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేనట్టుంది, లావుగా ఉన్నాను కదా నన్నెవరు పెళ్లి చేసుకుంటారేమో అని ఫీల్ అవుతున్నట్లుందని కామెంట్స్ చేశారు. లావుగా ఉంటే పెళ్లిళ్ళు కావా, మీరు సీనియర్ జర్నలిస్ట్ ఎలా అయ్యారో నాకు అర్థం కావట్లే, మీరు కాబట్టి ఇలా చెప్తున్నా, వేరే వాళ్ళైతే చెప్పుతో కొట్టేదాన్ని అంటూ గట్టిగా మాట్లాడింది రోహిణి. ఆమె షేర్ చేసిన వీడియో చూసిన వారు ఆమెకి సపోర్ట్ చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.